దా దా దా. చూడండి ఫ్రెండ్స్, ఇంత ముందుకు డబ్బాలో మూతి ఇరుక్కుపోయిన కుక్క దాన్ని సేవ్ చేయడం జరిగింది. అది ఎంతో విశ్వాసంతో నా దగ్గరికి తోకొప్పుకుంటా వస్తుంది. కొంచెం భయంగా ఉంది, అది దూరం వెళ్తుంది. కానీ మొత్తానికి దానికి స్వేచ్ఛ లభించింది. మూతి డబ్బాలో ఇరుక్కొని గాలి ఆడకుండా బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి కొట్టుమిట్టాడుతుంటే దాన్ని సేవ్ చేయడం జరిగింది. నేను ఇక్కడ వడ్లెండ పోసకుండా ఉన్నాను. సడన్గా దాన్ని చూడడం జరిగింది. దాన్ని సేవ్.